ఖమ్మం వ్యవసాయ మార్కెట్కు ఎండుమిర్చి పోటెత్తింది. సుమారు తొంభై ఐదు వేల నుండి లక్ష బస్తాల ఎండుమిర్చి రావడంతో యార్డ్ కిటకిటలాడింది. అధికారులు అంచనా వేసిన విధంగానే రోజు రోజుకు మిర్చి నిల్వలు భారీగా వస్తున్నాయి. ఈ సీజన్లో పెద్ద ఎత్తున మిర్చి నిల్వలు రావడం ఇదే మొదటిసారి. ఖమ్మం మార్కెట్కు ఖమ్మం, భద్రాద్రి, మహబూబాబాద్, వరంగల్, నల్గొండ, సూర్యాపేట, ఏపీలోని ఎన్టీఆర్, గుంటూరు జిల్లాల నుంచి రైతులు ఎండుమిర్చి తీసుకొస్తున్నారు. తొంభై ఐదు శాతం రైతులు తాజా రకం మిర్చిని తీసుకొస్తున్నారు. మార్కెట్కు వరుసగా రెండు రోజులు సెలవులు రావడంతో యార్డ్కు ఒక్కసారిగా లక్ష బస్తాలు వచ్చాయి.
ఉన్నటువంటి క్వాలిటీ ఉన్నటువంటి మిర్చి తేజ రకం ఈరోజు పద్నా పదమూడు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల వరకు రేటు అవుతూ ఉన్నాయి. మనకి భార ప్రపంచవ్యాప్తంగానే మన దగ్గర తేజ మిర్చి ఖమ్మానికి ఫేమస్. ఖమ్మంలో బాగా తేజ మిర్చి వస్తుంది. అదేవిధంగా మన మార్కెట్కి ఉమ్మడి ఖమ్మం జిల్లాతో పాటు నల్గొండ జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి, కృష్ణా జిల్లా నుంచి, వరంగల్ జిల్లా నుంచి కూడా కొంత దిగుబడి మన దగ్గరికి పంటని మన మార్కెట్కి తీసుకురావటం జరుగుతూ ఉంది. మరియు మన దగ్గరికి తీసుకురావటానికి కారణం ఏంటంటే మన దగ్గర పేమెంట్లు కానీ అన్నీ సక్రమంగా ఉంటాయి. అదేవిధంగా వరంగల్ మన గుంటూరు మార్కెట్ కంటే కూడా మన నాలుగైదు వందల రూపాయలు ఎక్కువనే ధర కూడా పలుకుతూ ఉంది. ఆ విధంగా ఈ సౌకర్యాలు ఉండటం వల్ల మనం ఖమ్మం మార్కెట్కి మిర్చి ఈరోజు అది.